Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో Vinayaka Chavithi సందర్భంగా ఉండ్రాళ్లను చేస్తున్నానండి. ఈ ఉండ్రాళ్లను మనం చాలా ఈజీగా, టేస్టీగా, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మీరు ఈ వినాయక చవితికి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మన బుజ్జి గణపయ్యకు ఇష్టమైన ఈ ఉండ్రాళ్ల రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగి ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ఈ గిన్నెను స్టవ్ మీద ఉంచి దీనిలో అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. దీనిలో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో శనగపప్పుని ఉడికించుకోవాలి. శనగపప్పుని ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి. శనగపప్పులోని నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీనిలో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. పిండిని కలపడం కోసం ఒక వెడల్పాటి ప్లేటును తీసుకోవాలి. దీనిలో ఒక కప్పు వరకు పొడి బియ్యపు పిండి వేసుకోవాలి. దీనిలో అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టిన శనగపప్పుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మధ్యలో బాగా మరిగించిన వేడి నీళ్లను వేసుకోవాలి. పిండిలో బాగా మరిగించిన నీళ్లు వేసాము కాబట్టి పిండి వేడిగా ఉంటుందండి. పిండిని స్పూన్ తోటే కలుపుకోవాలి. పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి మన చేతికి సరిపడా వేడి ఉన్నప్పుడు చేత్తో కలుపుకోండి. పిండిని మరీ గట్టిగాను కాకుండా మరీ జారుగాను కాకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అరచేతికి కొంచెం నెయ్యిని రాసుకుని పిండి ముద్దని కొంచెంగా తీసుకొని రౌండ్గా ఉండ్రాళ్ళ చుట్టుకోవాలి. అరచేతిలో పిండి ముద్దని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉండ్రాళ్ళ చుట్టుకోవాలి. ఉండ్రాళ్ళన్నీ ఒకే సైజులో ఉండేటట్లు చుట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకోవడం వలన ఉండ్రాళ్లను చుట్టేటప్పుడు మన అరచేతికి పిండి అంటుకోకుండా ఉండ్రాళ్ళు చక్కగా వస్తాయండి. ఉండ్రాళ్ళు రెడీ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఉడికించడం కోసం పిట్టు కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనిలో అడుగు భాగాన ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. దీనిలో జాలీ ప్లేట్ ఉంచాలి. ముందుగా చేసి పెట్టిన ఉండ్రాళ్లను ఈ జాలీ ప్లేటులో ఉంచాలి.
మీ దగ్గర పిట్టు కుక్కర్ లేకపోతే ఉండ్రాళ్లను ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకోవచ్చు. మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్ కంటే కొంచెం ఎక్కువ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఉండ్రాళ్లను కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని కుడుములు అని కూడా అంటారండి. ఈ ఉండ్రాళ్లను ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి మన బుజ్జి గణపయ్యకు నైవేద్యంగా సమర్పించి ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.